హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో టేస్టీగా Lemon rice నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో చూద్దామండి. అందరికీ నిమ్మకాయ పులిహోర చేయడము తెలుసు, కానీ తెలియని వారి కోసం చెప్తున్నానండి. ఇది కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయి చేస్తే చాలా టేస్టీగా వస్తుంది కదా. దీనికోసం నేను ఒక 2 గ్లాసులు రైస్ తీసేసుకున్నాను. వీటిలో వాటర్ వేసేసుకొని ఒక 2 సార్లు అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నానండి. రైస్ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నానండి. అంటే నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసెస్ వరకు వాటర్ వేసేసుకొని సైడ్స్ ఏమన్నా రైస్ ఉంటే ఇలా కలిపేసేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టామంటే రైసు కాస్త నానుతుంది. ఇప్పుడు కుక్కర్లో పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాము. మీరు కుక్కర్ పెట్టేటప్పుడే కాస్త ఆయిలు పసుపు వేసుకున్నామంటే రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. నేనైతే ఇక్కడ అవేం వేయకుండానే చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. అయినా సరే పొడి పొడిలాడుతూ బాగుంటుందండి. ఇప్పుడు లెమన్స్ అయితే తీసేసుకున్నాను. నిమ్మకాయలు నేను ఇక్కడ పెద్ద సైజులో ఉన్నవి ఒక 3 తీసేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నానండి. పులుపు అనేది మనం తినేదాన్ని బట్టి టేస్ట్ అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది. మా ఇంట్లో కాస్త పులుపు ఎక్కువగానే తింటాము, అందుకనే పెద్ద సైజులో ఉన్నవి 3 తీసుకున్నాను. మీరు కాస్త పులుపు తక్కువగా తింటే ఒక 2 తీసుకోండి, చిన్నవి అయితే ఒక 4 తీసేసుకోండి. ఇలా నిమ్మకాయల నుంచి జ్యూస్ మొత్తం తీసేసుకొని ఒక గిన్నెలో పెట్టుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూను వరకు సాల్ట్ వేసేసుకుంటున్నానండి. సాల్ట్ వేసేసి ఈ లెమన్ జ్యూస్ని మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే లెమన్ జ్యూస్ అనేది చేదు రాదు. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత చూస్తే రైస్ చూడండి పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని మనము తాలింపు కోసం రెడీ చేసుకుందాము. ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. పులిహోరకి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో పోపు దినుసులు కూడాను ఎక్కువ వేస్తేనే పంటి కింద తగులుతూ చాలా బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చెనగపప్పు, ఒక గుప్పెడు పల్లీలు, కట్ చేసిన అల్లం తరుగు, 4-5 పచ్చిమిర్చి, అలానే ఎండుమిర్చి, ఒక స్పూన్ వరకు మినప్పప్పు, ఒక 2 రెబ్బల కరివేపాకు, ఆవాలు ఒక స్పూను, కాస్త పసుపు, అలానే ఒక 10 వరకు జీడిపప్పులు వేసేసి ఇలా పోపు అయితే ఎర్రగా వేగేలాగా కలిపేసుకుందాము. లాస్ట్లో కాస్త ఇంగువ వేయండి. పులిహోర అంటే ఇంగువ వేస్తే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు ఒకవేళ స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ మొత్తం కాస్త చల్లారిన తర్వాత పోపును అయితే వేసేసుకొని ఇలా రైస్ మొత్తానికి పోపు పట్టేలాగా ఇలా కలిపేసుకుందాము అండి. మెల్లిగా నేను ఆయిల్ ఎక్కువ పడుతుంది అన్నాను కదా, ఇలా కలిపేటప్పుడే చూస్తే ఆయిల్ మొత్తం చక్కగా రైసు అబ్జార్బ్ చేసేసుకొని పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మొత్తము రైస్ చల్లారిన తర్వాత మనం తీసుకున్న లెమన్ జ్యూస్ని అయితే వేసేసుకొని ఇలా కలిపేసుకున్నాము అండి. రైస్ మొత్తానికి ఈ లెమన్ జ్యూస్ పట్టేసి పుల్ల పుల్లగా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు అలానే లెమన్ జ్యూస్ సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసేసుకుందాము. ఇలా సాల్ట్ లెమన్ జ్యూస్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టామంటే ఈ లెమన్ జ్యూస్ మొత్తము పులిహోరకు పట్టి చాలా టేస్ట్ బాగుంటుందండి. దీనిని మనము ఉదయం బ్రేక్ఫాస్ట్ కింద పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ప్రసాదాల కింద కూడా బాగుంటుంది కదా. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.